సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో గెలవడం చేతకాక INTUC కోర్టుకు వెళ్లి ఎన్నికలను ఆపాలని చూస్తుందని ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, కేంద్ర కార్యదర్శి కె స్వామి ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో గెలుపు దిశగా ఉరకలు వేస్తున్న ఏఐటీయూసీని తట్టుకోవడం కష్టం కావడంతో కోర్టు డైరెక్షన్లో సింగరేణిలో జరుగుతున్న ఎన్నికలను ఎలాగైనా ఆపాలన్న కుట్రకు తెరతీసిందని అన్నారు. గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఆడలేక మధ్యల దరువు అన్న చందంగా INTUC పరిస్థితి ఉందన్నారు. ఎన్నికలు వద్దని కోర్టుకు వెళ్లిన INTUC దమ్ముంటే ఎన్నికల ప్రచారం కోసం గనులపై తిరగడం ఆపాలని సవాల్ విసిరారు.
ఈసారి దాదాపుగా సింగరేణిలో ఏఐటీయూసీ గెలుపు అనేది ఖాయమైనట్టుగా కనబడి ఒక రకంగా బెదిరిపోయి అదిరిపోయినటువంటి INTUC మళ్ళా ఒక కుట్రకు తెరలేపింది. గతంలో టీబీజీకేఎస్ బాధ పోయింది అనుకుంటే మళ్ళా INTUC ఒకటి దాపురించింది. ప్రజాస్వామ్యానికి గౌరవం లేకుండా, చట్టానికి న్యాయానికి విలువ లేకుండా ఒక స్వార్థపూరిత చింతనతో, ఒక వక్రబుద్ధితో పన్నాగం పన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రభావితం చేసి లేదా కాంగ్రెస్ పెద్దలను ప్రభావితం చేసి INTUC ద్వారా ఇంధన శాఖ కార్యదర్శి, ఇన్ఛార్జ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో శర్మ గారు IAS, ఆయన ద్వారా మన గురువారం హైకోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఆ రోజే ఏఐటీయూసీ కేవియట్ పిటిషన్ వేసింది కాబట్టి వారికి స్టే రాలేదు. కానీ పిటిషన్ స్వీకరించబడ్డది. రేపు సోమవారం నాడు దాని విచారణ జరుగుతుంది. గతంలో వాయిదాల మీద వాయిదాలు జరిగి సెప్టెంబర్లో ఎన్నికల ప్రక్రియ మొదలై అక్టోబర్ 28 జరగాల్సిన ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికల ద్వారా వాయిదా పడిన సంగతి మనకు తెలుసు. ఇదివరకైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్పిందో ఇప్పుడు దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చెబుతున్నట్టుగా కనబడుతున్నది. గతంలో టీబీజీకేఎస్ మాటలు వింటే టీబీజీకేఎస్ విధానం వల్ల టీఆర్ఎస్ ఎలాంటి అధోగతి పాలైందో మనం గమనించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి INTUC మాటలు విని మీరు కూడా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయొద్దని చెప్పి కాంగ్రెస్ పెద్దలకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏఐటీయూసీ వైపున సవినయంగా మనవి చేస్తున్నాం. కాబట్టి ఆపడానికి కుట్రలు చేయకండి, ఆపడానికి ప్రయత్నాలు చేయకండి. సింగరేణి అన్ని ఏర్పాట్లు చేసింది. లక్షలాది మంది పాల్గొనే ఎన్నికలేమో నిర్వహిస్తారు ఒక నెల రోజుల లోపల. 39,000 మంది ఉండే కార్మికులు ఓట్లు వేయడానికి ఏర్పాట్లు చేయలేరా, నిర్వహించలేరా? దీనికి రకరకాల తొంపులు, సాకులు. కాబట్టి దయచేసి అలాంటిది జరగకూడదని చెప్పి, ఇక INTUC పరిస్థితి చూస్తే అధికారం వచ్చింది కాబట్టి, సర్కారు మాదే కాబట్టి అని సంకలు గుద్దుకొని, సంకలు కొట్టుకొని ఇక్కడ మీటింగులు చేయకుండా INTUC నాయకులు, దాని ముఖ్య నాయకుడు జనక్ ప్రసాద్ ఇక్కడ గేటు మీటింగులు పెట్టకుండా పోయి హైదరాబాద్లో మీటింగులు పెడుతున్నాడు. అక్కడ ప్రభావితం చేస్తున్నాడు, అక్కడ కుట్రలు చేస్తున్నారు, అక్కడ పన్నాగాలు పన్నుతున్నారు. కాబట్టి ఇప్పుడు మాకు పోటీ అనేది ఎవరు లేరు.
అని కోర్టు తీర్పు అనుకూలంగానే ఎలక్షన్లు అది జరుగుతున్న సందర్భంలో INTUC సింగరేణిలో ఏ పాత్ర ఉన్నది, INTUC నాయకులు పరిస్థితి ఏంటిది అనేది కార్మిక సింగరేణి వర్గానికి అందరికీ తెలుసు. అందుకని ఎలక్షన్లలో కార్మికులను నమ్మేయడానికి నామినేషన్ వేసి మేము ఎట్లా గెలవమన్న ఉద్దేశంతో మొన్న ప్రభుత్వం రాగానే ఇవాళ మళ్ళీ వాయిదాకు ప్రయత్నం చేస్తున్నారు. సింగరేణి కార్మికులు ఏమందన్నది ఆలోచన చేసిర్రు. ఇవాళ INTUC పరిస్థితి ఏంటిది, కార్మిక పక్షాన ఉన్న యూనియన్ ఏంటిది అనేది సింగరేణి కార్మికులు వన్ సైడ్ డిసైడ్ అయ్యారు. వన్ సైడ్ డిసైడ్ అయ్యి ఇవాళ వాళ్ళ పరిస్థితి బాగలేక ఇవాళ హైదరాబాదులో లాబింగ్ చేస్తున్నారు, కోర్టులకు వేశారు పిటిషన్. మేము ఒకటే చెప్తున్నాం INTUC నాయకులకు, మీకు చిత్తశుద్ధి ఉంటే, కార్మికుల మీద ప్రేమ ఉంటే, ఇలా ఈ సంస్థ బాగుండాలి అని అనుకున్నప్పుడు ధైర్యంగా మీరు ధర్మంగా ఎలక్షన్లను జరపనీయాలి. ఇలా కార్మిక పక్షానికి వచ్చేవి ఇక్కడనేమో ఎలక్షన్ కావాలంటారు, అక్కడ పోయేమో పిటిషన్ ఇస్తారు. ఒకవేళ ఈ పిటిషన్ వేసి ఆఫ్ చేస్తున్నారు కదా, మీరు ఈ రోజు నుంచి బాయిల మీదకి ప్రచారానికి రావద్దు. ఇక.
ఈ విలేకరుల సమావేశంలో ఆర్జీవన్ కార్యదర్శి ఆరెల్లి పోసం, గౌతమ్ గోవర్ధన్, ఎంఏ గౌస్, కన్నం లక్ష్మీనారాయణ, దొంత సాయి, సోహిల్, మానాల శ్రీనివాస్, గుడిసెల నరేష్, తాళ్లపల్లి మల్లయ్య, డి కనకయ్య, పడాల కనకరాజు తదితరులు పాల్గొన్నారు.